జగిత్యాల రూరల్ మండలం తక్కలపల్లి గ్రామంలో ఎస్సీ సబ్ ప్లాన్ నిధులకు 12,60,000తో అభివృద్ధి పనులకు భూమి పూజ చేసి, గుల్లపేట గ్రామంలో ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు 22,20,000తో సీసీ రోడ్లు, డ్రైనేజీ అభివృద్ధి పనులకు భూమి పూజ చేసి, అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ వరందన్, మాజీ జెడ్పీ ఎల్లారెడ్డి, ప్యాక్స్ చైర్మన్ సందీప్ రావు, నాయకులు బాలముకుందన్, నక్కల రవీందర్ రెడ్డి, గడ్డం నారాయణ రెడ్డి, ఎంపీఓ రవిబాబు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యేలు మాట్లాడుతూ, జగిత్యాల తక్కలపల్లి రోడ్డుతో అతిపెద్ద సమస్య అనంతారం బ్రిడ్జి నిర్మాణం విషయంలో నిధులు మంజూరుకు కృషి చేస్తానని, కేంద్ర ప్రభుత్వం ఎంపీ గారి దృష్టికి విషయాన్ని తీసుకెళ్లడం జరిగింది. జగిత్యాల తిప్పన్నపేట నాలుగు వరుసల రహదారి మంజూరు చేయడం జరిగింది. విమర్శలు చేసేవారి అభివృద్ధి పనులతో సమాధానం చెప్తా. తెలంగాణ రాష్ట్రంలో నూతన రేషన్ కార్డులు మంజూరు, మహిళలకు ఉచిత బస్సు, సన్నబియ్యం, ఫ్రీ కరెంటు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ మహిళా శక్తి పథకాలు, ఇలా అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. తక్కలపల్లి నూతన బస్టాండ్ నిర్మాణం విషయం దృష్టికి వచ్చింది అని ఆ పరిరక్షణకి చొరవ చూపుతా అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ అభివృద్ధికి మౌలిక సదుపాయాలు కల్పన కోసం అనునిత్యం కృషి చేస్తుందని అన్నారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్!
జోహార్, జోహార్! జగిత్యాల అభివృద్ధి
నమస్కారం.
కుడి ఎడమ దిక్కు.
సంజయ్ నాయకత్వం! సంజయ్ నాయకత్వం!
కొట్టండి.
సెక్రటరీ గారు ఏరమ్మా? సార్.
రవి.
నాకైతే ఇంకేది కొడుతుంది, మళ్ళీ కొట్టాలి.
అధ్యక్షులు.
ఇవాళ
కొంచెం.
తహసీల్దార్ గారు ఏ సాబ్? కార్యదర్శి గారు ఎవరు?
కొట్టండి.
మరి రెండు తీసి దగ్గర పెట్టు.
చూడు అంతే కొట్టాను అంతే. సైడ్ ఇటు ఇటు ఇక. నాగా నాకు
కదా చూడే.
ఆడవాళ్ళు ఉన్నారా? అనే కొట్టు లేడీస్.
సురేంద్ర.
నువ్వు కొట్టావు తిరుపతి.
అది కాళ్ళు నొప్పి అయిందని.
అయిపోయింది. ఈయనే ఉందా?
సంజయ్ నాయకత్వం, నాయకత్వం.
సార్ ఇక్కడ. Okay sir.
కాళ్ళకు దగ్గర
ఉండండి, ఇట్లా కుర్చీలు ఎత్తురా. కుర్చీలు.
గుల్లపేట గ్రామంకు వాస్తవంగా కళ్ళ డాక్టర్గానే పరిచయం ఉండే, ఎక్కువ మంది పరిచయాలు లేవు. ఇక రెండోది ఏంటంటే మా అంతరంగ పుల్లయ్యకు చుట్టాలని, లేకపోతే కొంతమంది యాదవులకు చుట్టాలు, ఇట్లా ఆడింత ఆడింత మన కేసీకల్లా ఇక నాకు సొంత కుటుంబం లెక్క అంతరంగం కాబట్టి గంతలనే పరిచయాలు ఉండే. రాజకీయాలకు వచ్చినాం, పట్నాలు వచ్చాక డాక్టర్గా మంచివాడే అన్నారు. కానీ ఇక రాజకీయంలో ఇక అప్పుడు పరిస్థితులు మీకు తెలుసు, ఇక కొంచెం ఓడిపోయినాం. తర్వాత మీరు అందరు గౌరవించుకున్నారు. నేను కూడా ఎన్నో పనులు చేయాలనే ఆలోచనతోటి ముందరికి వచ్చిన. అనుకోకుండా సగంలో కరోనా వచ్చింది, ఇక మీ అందరు తెలుసు. ఆ కరోనా వచ్చే వరకు ఇంత కింది మీద అయింది. అయినా కానీ ఈ రోడ్లు, డ్రైన్లు, వివిధ కుల సంఘాల భవనాలకు నిధులు ఇచ్చినాం. అప్పుడు కవిత మేడం కూడా ఇక్కడ తీసుకురావడం అవన్నీ కూడా చేసుకుంటా పోయినాం. దాంట్లో భాగంగా చెక్ డ్యామ్ కూడా మంజూరు చేసినాం. ఈ లోపల కరోనా వచ్చింది, ఆ కాంట్రాక్టర్ కూడా కొద్దిగా ఆరోగ్యం మంచిగా లేకుండే, ఆ డిజైన్ కూడా కొంత తప్పైండే. నాకు చాలా బాధ అనిపిస్తుంది. గుల్లపేటకు వస్తే ఈ ఊర్లో చెరువు లేదు, అన్ని ఊర్లలో చెరువులు మిషన్ కాకతీయుల మరమ్మతులు అయినాయి అంతో ఇంతో. ఈడ చెరువుకు ముడదాం అనేసరికి కోర్టు కేసు పడ్డది, మీకు ఎరికే. చెరువు నీళ్ళు లేకపోతే మనకు బయలాల నీళ్ళు ఉండవు, చెరువులో లేకపోతే మన గోదా గొడ్డు కూడా చెరువులకు పోయి అందులో ఈత కొడితేనే ఈత ఎక్కువ అవుతుంది. అంటే అర్థమైంది కదా, ఈతలు అంటే మనకి ఎరికే కదా మన పల్లెటూరు భాష. నేను జైదాలో చదువుకున్నా అంతరామనే, ఈత ఎక్కువ, సంతానోత్పత్తి పెరుగుతుంది. అయితే మనకు ఇక్కడ అంతా గోదావరి ఉండి ఇన్ని ఉండి లేకుండే చెక్ డ్యామ్ అయి నీళ్ళు వచ్చినాడు బాగా సంతోషపడ్డాం. అప్పుడు ఈ టీకాలు వేస్తేందుకు పశువుల డాక్టర్లు కూడా దొరక తాళ్ళు కూడా అన్నారు, సార్ ఇంత మంచిగా ఉన్నది, ఇవి కూడా మంచిగా అవుతాయి అన్నారు. కానీ దురదృష్టం అది తెగిపోయింది. ఆ పాపం వాళ్ళిద్దరు రైతులు కూడా ఇబ్బంది పడ్డారు. ఆ తర్వాత ఎందుకంటే చెప్పాలని చెప్తే ఇప్పుడు నాకేం ఓట్లు లేవు, ఆయన గెలిపించారు. కానీ ఈ తమ్ముళ్ళకు తెలిసి ఇక్కడ ఉన్నాను, హైదరాబాద్కి వెళ్ళి ఇంజనీర్లు పిలిపించిన, అట్లా కట్ చేయండి అంతేనా చెప్పిరా, ఐడియా ఉందా? అది ఆగుతుంది అని అంటే ఇక ఇక్కడ ఉన్న స్థానిక ఇంజనీర్లు వాళ్ళు మళ్ళా మట్టి పోసిన 3-4 లక్షలు, ఆ పైసలు కూడా చక్కగా మా గంగారెడ్డికి నాకు తెలుసు, రాజరెడ్డి అది మళ్ళీ దిగింది. అది నిజంగా కూడా చెప్తున్నా, ఇప్పటికి కూడా యాదికత్వం ఒకసారి బాధ అనిపిస్తుంటుంది. ఎందుకంటే ప్రజాప్రతినిధులం కొన్ని పనులు ప్రతిపాదిస్తాం, కానీ అక్కడ మంచిగా కావాలంటే మా ఇంజనీర్ రాజమౌళి మంచిగా చూసుకుంటే రోడ్డు మంచిగా అవుతుంది. గది కంకర ఎంత కలపాలి, ఉసుక ఎంత కలపాలి, రోడ్ ఎంత లేపాలి, అది అధికారులు చూసుకోవాలి. అది ఇక్కడ ఉన్న సర్పంచ్, ఎంపీటీసీ, ఎమ్మెల్యేలతో అయ్యేది కాదు. మరి అదే చెక్ డ్యామ్ తిప్పలపేట కాడ కట్టడం బ్రహ్మాండంగా ఇదే దాని మీద ఆగింది. అట్లా కొన్ని ఇబ్బంది అవుతున్నాయి మన దగ్గర. గుట్రాజపల్లి కాడ కూడా ఇబ్బంది అయింది. కానీ తాళ ధర్మారంలో రోలవా కొట్టుకపోయినా అది కొట్టుకపోలే. కొత్తపేటలో కట్టినాం, బోర్రపల్లి కట్టినాం, మూడపల్లి కట్టినాం, ఇటుకల కట్టినాం, పైడిమూడి శివార్లు కట్టినాం, మైతాపూర్లో 6 కట్టినాం. ఇట్లా ఎన్నో చెక్ డ్యాములు మన ప్రాంతంలో కట్టుకున్నాం. కానీ దురదృష్టం ఇది అయింది.
అదే రేపడేది ఏం లేదు. తప్పకుండా దీని విషయంలో కూడా అన్ని రకాలుగా మా తహసీల్దార్ గారి సహకారం కూడా కావాలి. ఎందుకంటే మనం అందుకే తీసిన సబ్జెక్టు అలా పరంపొంగుది ఏమైనా ఉంటే తీసి చేద్దామని చెప్పి ఇంజనీర్లు అంటారు. మీ దృష్టిలో మనం మొన్న వచ్చారు, ఆ ఆర్ఐ భూమికి ఐడియా ఉండుంటుంది. మొన్న ఐడియా ఉందా అది? అంతకుముందు శ్రీనివాస్ ఉన్నప్పుడు అంతా సర్వే చేసి కొంచెం ప్రభుత్వ భూమి ఉంటుంది. అది ఒకసారి ఈ గారు ఏం రాసిందో చూసి మళ్ళీ నాకు చెప్పాల్సింది కోరుతున్నా. కాబట్టి ఎందుకంటే అది చెరువు నీళ్ళు ఉంటేనే ఊరు మంచిగా ఉంటుంది. దాని విషయంలో నా తపన ఉన్నది. తప్పకుండా ఆ విషయంలో మళ్ళీ ముందుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు 12,20,000తోటి ఈ రోడ్లు ఏవైతే ఏర్పాటు చేసుకుంటున్నామో, ఇక్కడ మన అంబేద్కర్ SC colony anganwadi centre దగ్గర 5 లక్షలతోటి, మానాల బక్కని ఇంటికి వెళ్ళి కొంగ లింగారెడ్డి ఇంటి దగ్గరికి 4 లక్షలతోటి, మన మెడపట్ల చంద్రయ్య ఇంటికెళ్ళి రెడ్డి నర్సయ్య ఇంటి దాకా కూడా ఇవన్నీ కలిపి 22,20,000 రూపాయలతోటి ఈ రోడ్లు మంజూరు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఈ మంత్రివర్యులు అక్కకి, మన ఎస్సీ సప్లాన్ అవన్నీ కూడా పర్యవేక్షించే మంత్రివర్యులు ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.